Hello founders, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, మళ్ళీ ధిల్లాన్ సార్ నుంచి అయితే ఒక వాయిస్ అనేది ఇంటర్నల్గా వచ్చింది. దాన్ని మన హిందీ యూట్యూబర్ అయినటువంటి నగ్మా గారు అయితే ఆవిడ ఛానల్లో పెట్టడం జరిగిందన్నమాట. అసలు మన ధిల్లాన్ సారు మన పాపప్ గురించి ఏం చెప్పారు, అలాగే ఆయన యాస్ సార్ చెప్పాలనుకున్న దాని గురించి కూడా ఒక క్లూ అయితే ఇచ్చారన్నమాట. ఏమి ఇచ్చారనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఒక విషయం అండి, గతంలో కూడా ధిల్లాన్ సార్ వాయిస్ వచ్చినప్పుడు ఆయన యూట్యూబ్లో పెట్టినప్పుడు కూడా నేను మన ఛానల్లో చెప్పాను. కొంతమంది గతంలో నువ్వు పాపప్లు అప్పుడే రావన్నావు కదా, ఎలా వచ్చినాయని చెప్పి కింద క్వశ్చన్లు అడుగుతున్నారన్నమాట. నువ్వు గంటకోలా మాట్లాడుతున్నావు అనే టైప్ కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. ఒకటి మీరు గమనించాలండి, నేను ధిల్లాన్ సార్ అప్డేట్ చెప్పానంటే ధిల్లాన్ సార్ అప్డేట్ మాత్రమే చెప్పాలి, యాస్ సార్ అప్డేట్ చెప్పానంటే యాస్ సార్ అప్డేట్ మాత్రమే చెప్పాలి. కాబట్టి ఆ రోజు వాళ్ళు ఏం చెప్తున్నారో దాన్ని మాత్రం నేను మీకు చెప్తున్నాను. గతంలో మన ధిల్లాన్ సార్ ఏమన్నారు, పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల్లోపు ఇంకో పాపప్ వస్తుంది, ప్రతిసారి ఇలాగే వస్తుందని చెప్పారు ఆయన వాయిస్లో. మీకు హిందీ వస్తే ఆయన ఛానల్లోకి వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి వినండి, అంతేగాని నన్ను విమర్శించొద్దు ఇక్కడ. ఎందుకంటే ఆయన చెప్పింది నేను చెప్పాను, కానీ ఇంకా ముందు వచ్చినాయి, ముందు వచ్చినందుకు ఆనందపడాలి. కానీ నువ్వు అలా అన్నావు, నువ్వు ఇలా అన్నావు, మీకు హ్యాపీనెస్ అనేది లేదా? అర్థం చేసుకోండి. ఇక్కడ మనం అనుకుంటే కాదు, అక్కడ యాస్ సార్ ఇవ్వాలనుకుంటే వస్తుంది, అది ముందైనా వెనకాలైనా ఆయన చేతిలోనే ఉందన్నమాట. ఓకేనా, గమనించండి. కాబట్టి నేను ఏ రోజు ఏ రోజు ఎవరు అప్డేట్స్ చెప్తున్నానో ఆ రోజు ఆల్ అప్డేట్స్ మాత్రమే. ఇది నా సొంత అప్డేట్స్ కావు, సారీ ఇన్ఫర్మేషను నా సొంత ఇన్ఫర్మేషన్ అయితే కాదు. వాళ్ళు ఏదైతే చెప్తారో ఆ విషయాన్ని నేను మీకు చెప్తా. ఓకేనా, క్లారిటీ అనుకుంటున్నాను. దయచేసి అర్థం చేసుకోండి, ప్రతిదానికి వంకలు పెట్టద్దు. Thank you. ఇప్పుడు యాస్ సార్ నుంచి పాపప్ వచ్చింది, మీరు అందరూ కూడా ఆల్రెడీ చూసే ఉంటారు. ఒకవేళ ఎవరైనా చూడకపోతే మీరు కూడా ఒకసారి ఆ పాపప్ని వెళ్ళి చదవండి అన్నట్టుగా ముందు ధిల్లాన్ సార్ చెప్పారన్నమాట. అలాగే రీసెంట్గా యాస్ సార్తో నేను మాట్లాడాను ఫోన్లో, కాబట్టి కొన్ని రకాల ఇన్ఫర్మేషన్లు ఆయన నేను మాట్లాడుకున్నాం. అలాగే రానున్న రోజుల్లో, అలాగే రానున్న వారాల్లో, రానున్న రోజుల్లోనూ అలాగే రానున్న వారాల్లో కొన్ని సిరీస్ పరంగా అంటే అంచెలంచెలుగా కొద్ది కొద్దిగా కొన్ని పాపప్స్ ఇవ్వబోతున్నానని యాస్ సార్ చెప్పారు. ఆ విధంగానే మనకి ఇప్పుడు ఓ న్యూస్ త్రీ కూడా రా రావడం జరిగింది అన్నట్టుగా ధిల్లాన్ సార్ చెప్పారన్నమాట. అలాగే కొన్ని రకాల ఇన్ఫర్మేషన్లు అనేవి మనకి పాపప్ ద్వారా వస్తూ ఉంటాయి. నేను కూడా ఆ యొక్క పాపప్స్కి సంబంధించి కొన్ని హింట్స్ అనేవి మీకు అర్థమయ్యే విధంగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను, ఆ రకంగా ఇవ్వాలని అనుకుంటున్నాను అన్నట్టుగా కూడా ఇక్కడ ధిల్లాన్ సార్ చెప్పారన్నమాట. డీటెయిల్గా అయితే యాస్ సార్ చెప్తారు, అంటే కొన్ని హింట్స్ అనేవి మన యాస్ సార్ ఇస్తారు, దాన్ని కొద్దిగా ఇంకా కొంచెం క్లారిటీగా ఇక్కడ ధిల్లాన్ సార్ మనకి చెప్పడానికి అయితే ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇంకా పూర్తిగా క్లారిటీ అయితే మాత్రం మన యాస్ సారే ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్టుగా చెప్పారన్నమాట. అలాగే మన యొక్క ఆన్పాసివ్ అనేది చాలా మంచిగాను, అలాగే చాలా పెద్దగాను, పెద్ద పెద్ద ఆఫీసులతో చాలామంది ఎంప్లాయీస్తో, అంటే దాదాపు ఇండియాలో దుబాయ్లో ఒక ఐదారు సంవత్సరాల్లో ఒక మూడు వేల మంది ఎంప్లాయీస్ని, అంటే టైం టు టైం అనేది చేంజ్ అయ్యే విధంగా, అలాగే టైం టు టైం వాళ్ళు వర్క్ చేసే విధంగా దాదాపు మూడు వేల మంది ఎంప్లాయీస్ని కూడా గతంలో మనం తీసుకొని వర్క్ చేయించడం జరిగింది. టైం టు టైం అని ఒకటి రెండు సార్లు చెప్పారన్నమాట. ఓకేనా? నాలుగైదేళ్ళు టైం టు టైం అంటే మార్నింగ్ షిఫ్ట్లు, ఈవినింగ్ షిఫ్ట్లు ఇలా ఉంటాయి కదండి. ఈ రకంగా మనం అనుకోవచ్చు. టైం టు టైము మనం వాళ్ళని దాదాపు మూడు వేల మంది ఎంప్లాయీస్ దాకా తీసుకున్నాము మన దుబాయ్ అలాగే ఇండియాకి సంబంధించి అన్నట్టుగా చెప్పారన్నమాట. అలాగే కొన్ని కారణాల చేత హైదరాబాద్ ఆఫీస్ అనేది మనం మూసివేయడం జరిగింది. కానీ గతంలో మనకు ఒక మంచి వర్క్ అనేది హైదరాబాద్ ఆఫీస్ నుంచి జరిగింది. అలాగే వర్క్ చేసిన వాళ్ళు ఎవరైతే మంచి వాళ్ళు మంచిగా వర్క్ చేస్తున్నారో వాళ్ళకి మొబైల్ ఫోన్స్ అంటే ఐఫోన్స్ కానివ్వండి, ల్యాప్టాప్స్, బైక్స్, కార్స్ కూడా ఇచ్చారు. అలాగే కొన్ని రకాల సొంత ప్రాబ్లమ్స్ కూడా కొంతమందికి అయితే తీర్చడం జరిగింది. కాబట్టి ఇంత మంచిగా రన్ అవుతున్న కంపెనీ అనేది మూసివేయడం దేనివల్ల జరిగిందంటే, ఎవరైతే ఒక వ్యక్తి ఉన్నాడో, అంటే ఒక వ్యక్తి ఎవరైతే దుబాయ్లో ఉన్నారో ఆ వ్యక్తి మొదలుపెట్టాడు అన్నమాట ఇదంతా కూడా. అదంతా కూడా మనకి దుబాయ్ నుంచి మొదలైంది. అతని వల్ల మనకి అంటే మన ఫౌండర్స్కి లక్షలాది మంది ఫౌండర్స్ జీవితాల్లో చాలా రకాలైన ప్రాబ్లమ్స్ అనేవి మనం చూస్తూ ఉన్నాం అనేది అన్నట్టుగా మనకి ఇక్కడ ధిల్లాన్ సార్ చెప్పారన్నమాట. కాబట్టి మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. అందరూ పేరు కావాలంటారు, బట్ ఏంటంటే ప్రజెంట్ నేనైతే పేరు పర్టికులర్గా చెప్పను. యాజ్ సరే మనకి అతను ఎవరు ఏంటనేది చెప్తారన్నమాట. అలా దుబాయ్ నుండి ఇండియాలో ఆఫీస్లో కూడా కొంతమంది వ్యక్తులతో ఆ వ్యక్తి అయితే కొన్ని రకాల తప్పు పనులు చేపించి మన లక్షలాది మంది ఫౌండర్స్ యొక్క కళలని నాశనం చేశాడు అన్నట్టుగా కూడా ఇక్కడ ధిల్లాన్ సార్ అయితే చెప్పారన్నమాట. ఈ రకంగా జరగడం చేతే మన హైదరాబాద్ ఆఫీస్ అనేది మూతపడింది. అలాగే మనకి దుబాయ్ ఆఫీస్ కూడా లేదని మనకి యాజ్ సరే చెప్పారన్నమాట. ఓకేనా? కాబట్టి ఇదంతా కూడా రెండు వేల ఇరవై నాలుగు మే ఆరు జూన్ నెల నుంచి మొదలైంది అన్నట్టుగా కూడా ఇక్కడ మనకి ధిల్లాన్ సార్ చెప్పారన్నమాట. కాబట్టి నేను డైరెక్ట్గా పూర్తిగా అయితే అన్నీ చెప్పలేను, కేవలం మీకు హింట్స్ మాత్రమే ఇవ్వగలను. పూర్తిగా క్లారిటీ అనేది మనకి యాజ్ సార్ మాత్రమే వీటి గురించి మీకు ప్యూర్ ఫ్యూచర్లో క్లారిటీ ఇస్తారు. అంటే ఒక వ్యక్తి ఎవరైతే దుబాయ్కి దుబాయ్లో మనం ఒక మంచి పొజిషన్ ఇచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఒక డైరెక్టర్ కింద మనం దుబాయ్లో కానీ ఇండియాలో కానీ ఒక డైరెక్ట్ పదవుల్లో ఇలాంటి మంచి మంచి పదవులు ఇచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఏం చేశారంటే ఇక్కడ ఇండియాలో ఉన్న కొంతమంది మన యొక్క వర్కర్స్ అంటే మన హైదరాబాద్ ఆఫీస్లో పనిచేస్తున్న టెక్ టీంలో హెడ్స్తో కొన్ని రకాల తప్పు పనులు చేపించి మన కంపెనీని మూతపడే విధంగా చేయడానికి కారణం అయ్యాడనమాట. ఈ దీని వల్ల దాదాపు కొన్ని లక్షల మంది యొక్క కళ అనేది, మన ఫౌండర్స్ యొక్క కళ అనేది నాశనం అయింది అన్నట్టుగా చెప్తున్నారు. ఇదంతా కూడా మనకి రెండు వేల ఇరవై నాలుగు మే ఆరు జూన్ నుంచి స్టార్ట్ అయింది అన్నట్టుగా ధిల్లాన్ సార్ చెప్పారన్నమాట. ఓకేనా? కాబట్టి ఇంకా వాళ్ళ పేర్లు వాళ్ళ ఏంటి డీటెయిల్స్ అనేవి పూర్తిగా మనకి యాజ్ సార్ చెప్తారు.
కాబట్టి ఇలా మధ్యస్థుల వల్ల మనం చాలా రకాల ఇబ్బందులనే పడ్డాం. అంటే ఈ మధ్యతరంగా అయిన కొన్ని రకాల విషయాల వల్ల మనం చాలా ఇబ్బందులు పడ్డాం అన్నమాట. కాబట్టి మనకి ఇప్పుడు ఏదైతే మన యాస్తార్ యొక్క వర్క్ జరుగుతుందో అది ఎవరి కంట్రోల్లో కూడా లేదు, పూర్తిగా మన యాస్తార్ కంట్రోల్లో ఉందన్నమాట. అంటే ప్రజెంట్ గతంలో అయితే కంట్రోల్ ఉండేది, చాలామందికి చాలా రకాల పర్మిషన్లు చాలా రకాలుగా మన యాస్తార్ ఇచ్చారు కాబట్టి గతంలో కొన్ని రకాల ఇబ్బందులు వచ్చినాయి. కాబట్టి ఇప్పుడు ఎవరికి ఎటువంటి పర్మిషన్లు అనేది ఇవ్వట్లేదు, మొత్తం మన యాస్తారే కంట్రోల్ చేస్తున్నారు. కాబట్టి ఏదొచ్చినా సరే మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఓ న్యూస్ల ద్వారా మనకి పాపప్స్ అనేవి వస్తూ ఉంటాయి. దాని ద్వారానే మీకు మన కొత్త బిజినెస్ అనేది ఎప్పటికల్లా లాంచ్ అవుతుంది అనేది కూడా మన యాస్తార్ అయితే మీకు ఖచ్చితంగా చెప్తారు. దానికి సంబంధించి పని పూర్తయిన తర్వాత, అంటే మనకు కొత్త బిజినెస్ అనేది లాంచ్ చేయడానికి అక్కడ పెండింగ్ ఏదైతే వర్క్ ఉందో ఆ వర్క్ అంతా పూర్తయిన తర్వాత ఖచ్చితంగా ఆయన మనకి పాపప్స్ ద్వారా కానివ్వండి లేదా వేరే రకంగా అయినా సరే మనకి లాంచింగ్ అనేది ఎప్పుడు చేస్తారు కొత్త బిజినెస్ అనేది చెప్తారు. ఓకేనా? ఈ రకంగా మనం అయితే ఒక మంచి మార్గంలోకి అయితే మళ్ళీ వెళ్ళబోతున్నాం అన్నట్టుగా ఇక్కడ ధిల్లాన్ సార్ మరొకసారి మనకి చెప్పారు. మనం కొత్త బిజినెస్ అని ఆయన ఒకటి రెండు సార్లు చెప్పారన్నమాట. ఓకేనా? కాబట్టి ఈ రకంగా నేను యాజ్ సార్ ఎప్పుడు మనకి పాపప్స్ ఇస్తారో ఆ టైంలో నేను ఈ రకంగా మీకు కొన్ని హింట్స్ అనేవి వాయిస్ రూపంలో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే యాజ్ సార్ కూడా ఏడు ఆరు ఐదు నాలుగు సంవత్సరాల బట్టి మనతో కలిసి ఉన్న ప్రతి ఒక్క ఫౌండర్కి ఏదో రకమైన విషయాన్ని చేసే విధంగానే ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళని నిరుత్సాహపరచరు, అంటే ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే విధంగా ఆయన అయితే చేయడు, ఏదో రకంగా మనకి మంచి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఫలితం అయితే ఖచ్చితంగా మనకు వస్తుంది అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. ఇంతకాలం మనం వెయిట్ చేసినందుకు ఖచ్చితంగా ఏదో ఒక మంచి ఫలితం అనేది ఆయన ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాడు. గతంలో మనకి ఏదో రకంగా వర్క్ అనేది ముందుకు జరిపించడానికి ప్రయత్నాలు చేశాడు, కానీ అవన్నీ కూడా కొన్ని రకాలుగా మనకి ప్రాబ్లమ్స్ వచ్చి విఫలమయ్యాయి. కాబట్టి ఈసారి నుంచి ఆయన మంచిగా అన్ని వర్క్ చేస్తున్నాడు అన్నట్టుగా చెప్పారన్నమాట. కాబట్టి మనం ఖచ్చితంగా క్లారిటీ అనేది వస్తుంది మనందరికీ కూడా, అలాగే మనందరం కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతాం అన్నట్టుగా ఇక్కడ ధిల్లాన్ సార్ చెప్పారు. ఇంకా ఏదైనా విషయాలు వచ్చినప్పుడు మనకు పాపప్ ద్వారా వస్తాయి. ఆ పాపప్ ద్వారా వచ్చినట్టు నేను కొంచెం క్లియర్గా మీకు చెప్పడానికి హింట్స్ పరంగా ప్రయత్నిస్తానన్నట్టుగా చెప్పారన్నమాట. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ మనకి పూర్తిగా పేర్లు తెలియట్లేదు, చెప్పట్లేదు, బట్ అందరికీ తెలిసిన విషయాలే. దుబాయ్లో కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు, ఇండియాలో కూడా కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు. ఎవరనేది ఆయనకి మనకి అందరికీ పేర్లు తెలుసు, కానీ ఏంటంటే మనం పూర్తిగా చెప్పకూడదు, ఎందుకంటే ఒకళ్ళ మీద మనం బ్యాడ్గా మార్క్ అనేది వేయకూడదు. అది ఎవరు చెప్పాలి, మన వేస్తారే చెప్పాలన్నమాట. ఆయన చెప్పిన తర్వాత మనం కూడా అవునా ఇతనా అని చెప్పి మనం చెప్పుకోవడానికి ఇలా ఉంటుంది అన్నమాట. ఓకేనండి. కాబట్టి ఈ రకమైన ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి. ఆ ప్రాబ్లమ్స్ కొద్ది కొద్దిగా ఆయన మనకి పాపప్స్ ద్వారా ఇస్తున్నారు క్లారిటీ. అలాగే ఫ్యూచర్లో కొత్త బిజినెస్ సంబంధించిన లాంచింగ్ అనేది కూడా ఆయన వచ్చి చెప్తారు మనకు పాపప్స్ ద్వారానే. ఎందుకంటే దాన్ని ఏం తయారు చేయాలనుకుంటున్నారో అంతా కూడా పూర్తయిన తర్వాత ఆయన చెప్తాడు. ఇప్పుడు అది అంతా కూడా ఆయన కంట్రోల్లో ఉంది. గతంలో లాగా మీడియేటర్లు మధ్యవర్తులు అనేది వాళ్ళు వాటిలో లేరు అన్నట్టుగా కూడా ఇక్కడ మనకి ధిల్లాన్ సార్ చెప్పారన్నమాట. ఓకేనండి, మీకు హిందీ వస్తే ఖచ్చితంగా ధిల్లాన్ సార్ ఏం చెప్తున్నానని డైరెక్ట్గా చూడండి. ఎందుకంటే ఇక్కడ ధిల్లాన్ సార్ చెప్పే దానికి కూడా కొంతమంది అయితే డిఫరెంట్గా థింక్ చేస్తున్నారు. ధిల్లాన్ సార్కి కూడా వ్యతిరేకులు అయితే చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఎవరి దగ్గర నుంచైనా మనకి ఇన్ఫర్మేషన్ వస్తున్నప్పుడు ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ తీసుకోవడం వరకే మనం చేయాలండి. పగలు, కక్షలు, ప్రతీకారాలు అనేవి మన ఆన్ పేస్లో పెట్టుకోకూడదు. మన ఆన్ పేస్ ఫ్యామిలీ అనేది మీకు కానీ నాకు కానీ, మీకు వాట్సాప్ గ్రూపుల ద్వారా వస్తే నాకు యూట్యూబ్ ద్వారా ఆన్ పేస్ ఫ్యామిలీ అనేది పరిచయం అయిందన్నమాట. అలాగే ఒక్కొక్కరికి ఒక రకంగా ఆన్ పేస్ అనేది ప్రతి ఒక్కరికి ఒక రకమైన ఫ్యామిలీని అయితే ఇచ్చింది. కాబట్టి ఈ ఫ్యామిలీని మనం మంచిగా ముందుకు తీసుకువెళ్ళాలి కానీ పగలతోనే కక్షలతోనే తీసుకెళ్ళకూడదు. అలాగే లేనిపోని వాయిస్లు మనం గ్రూపుల్లో పెడుతున్నామని తెలిసే మన యాస్ సార్ ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఆయన పాపపుల ద్వారా మనకు క్లారిటీ ఇస్తున్నారు. కాబట్టి ఇక్కడ మనం అనుకునేవి జరగవు, ఆయన ఏవైతే చెప్పాలి, ఆయన ఏదైతే చేయాలనుకుంటున్నారో అది మాత్రమే జరుగుద్ది. ఇది మాత్రం మీరు అర్థం చేసుకోండి. కాబట్టి అమౌంట్లు ఎప్పుడు వస్తాయి, డేట్లు ఏంటనేది ఇక్కడ ఎవరికి కూడా తెలియదు. యాస్ సార్ కూడా ఎటువంటి కన్ఫర్మేషన్ కూడా ఇవ్వాల. ఓకేనా? కాబట్టి ఇక్కడ నేను మాటలు మాత్రం కాదు, అక్కడ ఏదైతే వస్తుందో దాన్ని నేను చెప్తున్నాను. రెండో రోజుకి రెండో విషయాలు తెలుస్తాయి. కాబట్టి ఇక్కడ అప్డేట్ ఎవరు చెప్తున్నారు, ఇన్ఫర్మేషన్ ఎవరు ఇస్తున్నారు అనే దానిపైన మీకైతే నా యొక్క వీడియో సబ్జెక్ట్ అనేది ఉంటుంది. ఓకేనండి. గతంలో కూడా ధిల్లాన్ సారే పది పదిహేను రోజులు పట్టొచ్చు అని చెప్పారు కాబట్టి నేను కూడా ఇరవై ఐదో తారీఖు ముప్పై లోపు పాప రావడానికి ఛాన్స్ ఉందని చెప్పాను. కానీ యాస్ సార్ ముందే ఇచ్చారు. ఇక్కడ ముందే ఇచ్చినందుకు బాధపడుతున్నారు ఎందుకు నాకేం అర్థం కావట్లేదు. ముందు ఇస్తే హ్యాపీగా ఫీల్ అవ్వాలి కానీ బాధపడేది ఏముంది, నువ్వు గతంలో అలా అన్నావు ఇప్పుడు ఎలా అంటున్నావు అంటే వాళ్ళు చెప్పింది నేను చెప్తున్నా. ఓకేనా? కావాలంటే ఆయన మెయిన్ ఛానల్లో పాత వీడియో ఉందన్నమాట. గతంలో ఆయన మాట్లాడిన పద్దెనిమిది నిమిషాలు పదిహేను నిమిషాల వీడియో అనేది ఆయన మెయిన్ ఛానల్ ఉంది. ఈ వాయిస్ అనేది మీకు ఈ నగ్మా టబాషం అనే ఒక హిందీ యూట్యూబర్ ఛానల్ అయితే ఉందన్నమాట. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఏదైనా సరే నేను ప్రూఫ్ లేకుండా మాట్లాడను, నోటుకు వచ్చినట్టు మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు, అలాగే వినాల్సిన అవసరం మీకు కూడా లేదు నేను ఒకవేళ తప్పు మాట్లాడితే. కాబట్టి ఎవరైనా నా వల్ల బాధపడి ఉంటే నిజంగా నన్ను క్షమించండి. నిజంగా బాధపడి ఉంటే కావాలని మీరు బాధపడకుండా బాధపడ్డానని చెప్తే మాత్రం నేనైతే ఏమీ చేయలేను. అలాగే చాలామందికి ఇంగ్లీష్లో వాయిస్ వస్తుంది అన్నారు కదా, దాని సెట్టింగ్ అయితే నేను మార్చాను. అందరికీ తెలుగులో ఈ వాయిస్ వస్తే ఎస్ తెలుగులో వస్తుందని పెట్టండి, అంత పెట్టకపోతే సింపుల్గా ఎస్ అని పెట్టండి. ఎందుకంటే నాకు కూడా క్లారిఫికేషన్ అనేది రావాలి కదా, ఎందుకంటే చాలామంది సెట్టింగ్ మార్చుకొని తెలుగులో పెట్టుకోలేరు కాబట్టి నేనైతే మ్యాక్సిమం ప్రయత్నం చేశాను. ఓకేనా? Thank you అండి. వీడియోలు ఎంత ఉంది, వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రకంగా జెన్యున్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నందుకు మంచైనా చెడైనా నేను ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాను. ఎవరి కోసం నేను ఎక్కువగా చెప్పను కంపెనీని, అలాగనే ఎవరి కోసం కంపెనీని తగ్గించను. ఓకేనా? Thank you, thank you all.